Welcome to R N R Study World. ఇక్కడ మనకు జీకే జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అయితే కొన్ని నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే మనకి ఇక్కడ జీకే అంటే జనరల్ నాలెడ్జ్ అంటే జనరల్గా మనకు తెలుగు కావచ్చు, తర్వాత సోషల్ కావచ్చు, చరిత్రకు సంబంధించినవి కావచ్చు, మనకి హిస్టరీకి సంబంధించినట్టుగా ఇవి ఏవైనా సరే మనకి ఇక్కడ జనరల్ కిందకే వస్తాయి. సో గవర్నర్స్, స్పీకర్స్, మారిన వాళ్ళు, ప్రజెంట్ వాళ్ళు, ఇవన్నీ కూడా జనరల్ నాలెడ్జ్ కిందకి వస్తాయండి. సో అలాగే మనకి ఇక్కడ కొన్ని జనరల్ క్వశ్చన్సే నేను ఇక్కడ ఇచ్చాను. పలుమార్లు మనకు పరీక్షల్లో వచ్చినటువంటి బిట్స్ అండి ఇవి, కాబట్టి మీకు ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, ఊరికే అయితే మెన్షన్ చేయట్లేదు. సో పలుమార్లు వచ్చిన బిట్సే, కానీ జనరల్గా ఉన్న క్వశ్చన్సే జనరల్గా ఉంటాయి క్వశ్చన్స్, కానీ ఆన్సర్ మనకు కన్ఫ్యూజ్ చేసే విధంగా ఉంటాయండి. కావాలంటే చూడండి జాగ్రత్తగా, కాసేపు విన్నారంటే చాలు, మీకు ఇవి టోటల్గా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, మహాభారతాన్ని నాటక రూపంలో రచించిన కవి ఎవరు? ఇక్కడ శే శేషాద్రి రమణ కవులు, శివదేవయ్య, నన్నయ్య, తర్వాత గంగాధర కవి. వీళ్ళు నలుగురిలోనూ మనకి ఇక్కడ మహాభారతాన్ని నాటక రూపంలో రచించినటువంటి కవి, మహాభారతాన్ని రచించినటువంటి కవులు వేరు, మహాభారతాన్ని నాటక రూపంలో రచించినటువంటి కవులు వేరు, చిన్న డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో నాటక రూపంలో మనకు అందించినటువంటి కవి ఎవరు అంటే గా గంగాధర కవి. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఆధునిక నాణెముల ముద్రణకు పునాది వేసింది ఎవరు? ఆధునికంగా నాణేలకు ముద్ర ముద్రణ అనేది పునాది వేసింది ఎవరు దానికి అని అంటే రోమన్లు, పోర్చుగీస్ వారు, బ్రిటిషర్స్, భారతీయులు అని ఇచ్చారండి. ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చి భారతీయులు. ఈ క్రింది వాటిలో చంబల్ ఏ నది ఉపనది? సో ప్రతి నదికి ఒక ఉపనది అనేది ఉంటుంది. గంగా నదికి ఉప ఉపనదులు ఉన్నాయి, యమునా నదికి ఉపనదులు ఉన్నాయి. సో ఇవన్నీ జనరల్ నాలెడ్జ్ కిందకే వస్తాయి కదా. కాబట్టి చంబల్ అనేది ఒక నది, ఆ నది ఏ నదికి ఉపనది అనేసి అంటున్నాం. ఇది ఒక ఉపనది చంబల్ అనేది. ఏ నదికి అంటే యమునా నదికి ఉపనదిగా పిలువబడుతుంది చంబల్ నది. తర్వాత రెస్పైర్, దీన్ని అర్థాన్ని కనుగొనండి అన్నారు. తుమ్మడం, దగ్గడం, పీల్చడం, ఉమ్మడం. సో రెస్పైర్ అనేది మనకి ఇక్కడ పీల్చడం గురించి, రెస్పిరేషన్ అండి. ఇది పీల్చడానికి సంబంధించినటువంటి వర్డ్ కాబట్టి రెస్పైర్ అని అంటే పీల్చడం అని అర్థం. ఎంపీ అనే అక్షరాలు దేనిని సూచిస్తాయి? M P abbreviation, member of post, member of police, member of person, member of parliament. So మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మెంబర్ ఆఫ్ పార్లమెంట్.
రెండు వేల రెండులో డాక్టర్ అబ్దుల్ కలాం గారు ఏ పదవిలో ఉన్నారు? భారత రాష్ట్రపతి రాష్ట్రపతి పదవిలో అయితే ఉన్నారు. తర్వాత ఇన్సులిన్ లోపం వల్ల కలిగే వ్యాధి ఏది? క్యాన్సర్, హెచ్ఐవి, దగ్గు, షుగర్ వ్యాధి. ఇన్సులిన్ అనగానే మీకు గుర్తు రావాల్సిన వ్యాధి అంటే షుగర్ వ్యాధి. నెక్స్ట్, దక్షిణ భారతదేశానికి ఆర్య సంస్కృతిని వ్యాప్తి చేసింది ఎవరు? విశ్వామిత్రుడు. శివకాశి, త్రిశూర్ త్రిశూర్ అనేవి ఏ పరిశ్రమకు ప్రసిద్ధి చెందినవి అంటే ఇక్కడ రబ్బరు, సిల్క్ పరిశ్రమలు, కాగితం, అగ్గిపుల్లల పరిశ్రమ అనేసి ఉన్నాయి. కానీ శివకాశి అండ్ త్రిశూర్ అనేటివి మనకి ఇక్కడ అగ్గిపుల్లల పరిశ్రమకు సంబంధించినవి అయితే ప్రసిద్ధి చెందినటువంటి పరిశ్రమలు. చూడండి, ఇది చాలా జనరల్ క్వశ్చన్, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో అయితే ఇవ్వడం జరిగింది. టాయిలెట్ని ఆపుకోవడం వల్ల ఏం జరుగుతుంది? జుట్టు ఊడిపోతుంది, జలుబు చేస్తుంది, కిడ్నీలు పాడవుతాయి, షుగర్ వస్తుంది. సో వీటిలో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కిడ్నీలు పాడవుతాయి. జనరల్ క్వశ్చన్ అండి. రోజు మనం తినే ఆహారంలో కొంచెం నెయ్యి కలిపి తినడం వలన ఏమవుతుంది? పొట్ట రావడం, ముఖంలో గ్లో రావడం, సన్నబడడం, ఏది కాదు. సో ముఖంలో గ్లో అయితే రావడానికి నెయ్యి అనేది ఉపయోగపడుతుంది. ఎంత జనరల్ క్వశ్చన్ ఇచ్చారు చూడండి. కనురెప్పలు లేని జీవి ఏది? మానవులు, కప్పలు, పాములు, కుక్కలు. సో పాములు అనేది కరెక్ట్ ఆన్సర్. చికెన్తో ఏ ఆహారం కలిపి తీసుకుంటే శరీరానికి అత్యంత ప్రమాదకరం? పాలు, పెరుగు, చేప, పైవన్నీ. చికెన్తో పాటు పైవన్నీ తీసుకోవడం వల్ల ప్రమాదం అని చెప్తున్నారు. నెక్స్ట్, ఈ క్రింది వానిలో దేని వలన త్వరగా బట్టతల వస్తుంది? చక్కెర, టీ, కాఫీ, ఉప్పు. చక్కెర వలన. తర్వాత మానవ శరీరంలోని ఏ భాగంలో ఎక్కువ సంఖ్యలో ఎముకలు ఉంటాయి? కాలు, చెయ్యి, ఛాతీ, పుర్రె. సో ఏ భాగంలో మనకు ఎముకలు అనేటివి ఎక్కువ ఉంటాయి? చెయ్యి భాగంలో. మెదడును కంప్యూటర్ కంటే వేగంగా పనిచేసేలా చేసే ఆహార పదార్థం ఏది? మెదడును కంప్యూటర్ కంటే వేగంగా పనిచేసేలా ఆహార పదార్థం ఏది? ఏ ఆహార పదార్థం అంటే నల్ల నువ్వులు. సో నల్ల నువ్వులు అనేది ఉపయోగించడం వల్ల మెదడు చాలా చురుగ్గా పనిచేస్తుందని ఇక్కడ జనరల్ క్వశ్చన్ ఇచ్చారు. ఇందిరాగాంధీ ఏ రాష్ట్రానికి చెందినవారు? ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి. మనం వేటిని తినడం వల్ల మనకి దోమలు కుట్టకుండా ఉంటాయి? అల్లం, వెల్లుల్లి, ఆలుగడ్డ, బీట్రూట్. వెల్లుల్లి అనేది మనకు తినడం వల్ల దోమలు కుట్టకుండా ఉంటాయి. ఈ క్రింది వాటిలో ఈ క్రింది వాటిలో ఏవి గుడ్డులో కలుపుకొని తినడం వల్ల బరువు తొందరగా తగ్గుతారు? బచ్చలి, కొబ్బరి నూనె, ఓట్మిల్. సో ఈ మూడు కూడా మనకు వెయిట్ లాస్ అవ్వడానికి యూజ్ అవుతాయని చెప్తున్నారు. సో మనకి ఇక్కడ ఎంత జనరల్ క్వశ్చన్ ఇచ్చారో చూడండి, కానీ ఇవే ఆన్సర్ చేయలేరు చాలామంది. సో అందుకే నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. లాస్ట్ టైం ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్స్ అని అన్నీ తీసుకొని వాటిలో నుంచి తీసుకున్నటువంటి క్వశ్చన్స్ అన్నీ ఇవి లాస్ట్ టైం ప్రీవియస్గా ఇచ్చిన కాంపిటేటివ్ ఎగ్జామ్లోటివి. ఎముకలను అతివేగంగా బలహీనపరిచేది ఏది? చక్కెర, ఉప్పు, టీ, కాఫీ, కూల్ డ్రింక్స్. ఇక్కడ ఉప్పు. చాలామంది ఉప్పును శత్రువుతో సమానంగా చూడాలి అంటారు. ప్రపంచ పిచ్చుకల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? మార్చ్ ఇరవై. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవడానికి పిచ్చుకల దినోత్సవం అంటే పిచ్చుకలు మార్చ్ చా చా అని వస్తుంది కాబట్టి మార్చ్ ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ ఇరవైవ తేదీ. తర్వాత కూల్ డ్రింక్స్లో ఎంత శాతం ఆల్కహాల్ కలుపుతారు? Zero point zero five percent alcohol అనేది కూల్ డ్రింక్స్లో కలుపుతారంట. ఏ జీవిని ఎండలో ఉంచితే ఆవిరైపోతుంది? Jelly fish. Jelly ఫిష్ని ఎండలో ఉంచడం వల్ల అది ఆవిరైపోతుంది. తర్వాత ఆకుపచ్చ రంగు గుడ్డు గుడ్లు పెట్టే పక్షి ఏది? ఈము పక్షి. ఈము పక్షి గుడ్లు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ఏ దేశంలో వైన్ ఇరవై నాలుగు గంటలు ఫ్రీగా ఇస్తారు? South Korea, Netherland, Italy, Saudi Arabia. Italy. ఇటలీలో వైన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఫ్రీగా ఇస్తారట. తర్వాత ఏ జీవి తనను తాను అద్దంలో చూసి గుర్తుపట్టగలదు? కంగారు, సొరచేప, హంస, డాల్ఫిన్. ఆన్సర్ వచ్చేసి డాల్ఫిన్. పొట్ట చుట్టూ పేరుకుపోయిన కొవ్వును కరిగించే ఏకైక ఆహారం ఏది? Chia seeds. స్త్రీలలో లైంగిక లక్షణాలను ప్రేరేపించే హార్మోన్ పేరేమిటి? ఈస్ట్రోజన్. ప్రపంచంలో ఏ దేశంలో అత్యధిక విద్యావంతులు ఉన్నారు? కెనడాలో. చెరువులు ఎందుకు నెక్స్ట్ చెవులు ఎందుకు కుట్టిస్తారు? సారీ చెవులు ఎందుకు కుట్టిస్తారు? ఫ్యాషన్ కోసం, ఆచారం, కొన్ని రోగాలు రాకుండా ఉండడం కోసం, అందం కోసం. సో కొన్ని రోగాలు రాకుండా ఉండడం కోసం చెవులు అనేది కుట్టిస్తారండి చిన్నప్పుడు. చాలామంది ఇది వన్ ఇయర్ బేబీకి కూడా ఆడపిల్లలైనా మగపిల్లలైనా చెవులు అనేది కుట్టిస్త కుట్టించడం జరుగుతూ ఉంటుంది జనరల్గా. సో దేనికోసం అంటే కొన్ని రాగాలు కొన్ని రోగాలు రాకుండా ఉండడం కోసం అండి, ఫ్యాషన్ కోసం అయితే కాదు. నెక్స్ట్ ఎయిడ్స్ వ్యాధి తొలి కేసు ఏ దేశంలో నమోదు అయింది? హాంకాంగ్. బైసఖీ పండుగ ఏ మతానికి సంబంధించినది? సిక్కు మతానికి. ఇండియా మరియు పాకిస్తాన్లలో విస్తరించి ఉన్న ఎడారి ఏది? థార్ ఎడారి. నీళ్లు తాగితే ఏ జీవి చనిపోతుంది? కంగారు ఎలుక. కంగారు ఎలుక. భూమి మీద ఫాస్ట్గా పరిగెత్తే జంతువు ఏది? చిరుతపులి. చీమలు కుట్టినప్పుడు విడుదలయ్యే యాసిడ్ ఏది? Formic acid. ఏ జీవి అంతరించిపోతే ఈ భూమి ఎడారిలా మారుతుంది? కందిరీగ. క్యాన్సర్ జీవితంలో రాకుండా రాకూడదు అనుకునేవారు ఏ కూరగాయలు తినాలి? చింతకాయ. నెక్స్ట్, తెల్ల రంగు రక్తం గల జీవి ఏది? గొల్లబామ. బ్రతికున్నంత కాలం పెరిగే జీవి ఏది? చేప. సౌర కుటుంబంలో అత్యంత చల్లగా ఉండే ఉపగ్రహం ఏది? యురేనస్. ఏ కూరగాయలు తినడం వల్ల గాఢ నిద్ర వస్తుంది? పొట్లకాయ. పురాణాల ప్రకారం ఏడు నాలుకల గల దేవుడు ఎవరు? అగ్నిదేవుడు. గాంధీ జంతు ప్రదర్శనశాల ఎక్కడ ఉంది? గ్వాలియర్. ఏ పువ్వుల యొక్క కాషాయం రోజు ఏ పువ్వుల యొక్క కాషాయం రోజు తా కషాయం అండి, ఇది కాషాయం కాదు, బై మిస్టేక్ అక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. కషాయం రోజు తాగితే బీపీ తగ్గుతుంది. మందారం. సగ్గుబియ్యం దేనితో తయారు చేస్తారు? కర్ర పెండలం. గర్భంలో ఉన్న శిశువు ఎప్పటి నుండి వింటుంది, వినడం స్టార్ట్ చేస్తుంది అంటే పద్దెనిమిది వారాలకు. కోకిల ఏ రాష్ట్రానికి రాష్ట్ర పక్షి? జార్ఖండ్. రెండు డజన్లలో మూడో వంతు అంటే ఎంత? రెండు డజన్లలో మూడో వంతు అంటే ఎనిమిది. మిరప పంటను ఎక్కువ విస్తీర్ణంలో పండించే జిల్లా ఏది? గుంటూరు. ప్రపంచంలో అత్యం అత్యధిక సంఖ్యలో నల్ల జాయులు నల్ల జాతులు ఉన్న దేశం ఏది? నల్ల జాతులు అనేది నైజీరియా. మ్యాగీ తినడం వల్ల ఏ వ్యాధి వస్తుంది? క్యాన్సర్.
సిగరెట్ తాగితే దాని ఎఫెక్ట్ ఎక్కువ దేని మీద పడుతుంది? వెన్నెముక. చేతితో చేతిలో త్రాసు, కళ్ళకు గంత గంతలు గల స్త్రీ దేనికి గుర్తు? న్యాయం. భారతదేశంలో ఎక్కువగా ధూమపానం చేసే నగరం ఏది? ముంబై. పెరుగుతో ఏ పదార్థం కలిపితే విషంతో సమానం? చేపలు, నూనె పదార్థాలు, పాలు. ఏ దేశంలో రాత్రిపూట మాత్రమే వర్షం పడుతుంది? థాయిలాండ్. వీటిలో ఏది తాగడం వల్ల జుట్టు బాగా పెరుగుతుంది? బీర్. మనిషి చనిపోయే ముప్పై సెకండ్ల ముందు ఏ అవయవం రక్తాన్ని తీసుకోదు? మెదడు. కళ్ళను దానం చేసే చేసేవారి నుంచి ఏ భాగాన్ని తీసుకుంటారు? కార్నియా. సుభాష్ చంద్రబోస్ గారు ఎక్కడ జన్మించారు? కటక్. ఏ ప్రాణి కనుగుడ్డు అడ్డంగా ఉంటుంది? మేక. కన్నీటి ద్వారా ఉప్పును తయారు చేసే ప్రాంతం ఏది? ఆస్ట్రేలియా. సౌర కుటుంబంలో అత్యంత వేగంగా తిరిగే గ్రహం ఏది? బృహస్పతి. విటమిన్ సి యొక్క మంచి మూలం ఏది? నిమ్మకాయ. ఏ దేశంలో కుక్కలకు పెన్షన్ ఇస్తా పెన్షన్ అనేది మిస్టేక్ పడింది. ఏ దేశంలో కుక్కలకు పెన్షన్ ఇస్తారు? ఇంగ్లాండ్. చూడండి, కుక్కలకు కూడా పెన్షన్ అనేది ఇస్తున్నారు. నెక్స్ట్, మనిషి శరీరంలో ఏ భాగంలోని ఎముకలు కాంక్రీట్ కంటే గట్టిగా ఉంటాయి? తొడ ఎముక. భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం ఏది? రాజస్థాన్. ఒక్కసారి కూడా యుద్ధం జరగని ఏకైక దేశం ఏది అంటే శాన్ మరోవా. ఇలాంటి బిట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. జీవిత కాలంలో ఒకే ఒక్క భాగస్వామిని కలిసి ఉండే జీవి ఏది? హంస. మనిషి యొక్క మెదడు ఆక్సిజన్ లేకుండా ఎన్ని నిమిషాలు బతుకుతుంది? ఐదు నుండి ఆరు నిమిషాలు. ఏ రసం రెండు చుక్కలు తాగితే ఎంతటి పచ్చి తాగుబోతులైనా సరే జన్మలో మందు జోలికి పోరు? సీతాఫలం ఆకులు. వీటిలో ఏం తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు తా రాళ్ళు కరుగుతాయి? Ice cream. ఇద్దరు అమ్మాయిలు కలిసి జీవించొచ్చు అని తీర్పు ఇచ్చిన హైకోర్టు ఏ రాష్ట్రంలో ఉంది? కేరళ.
ఎయిడ్స్ హెచ్ఐవి బాధితుల్లో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. భారతదేశంలో దొరికే పట్టులో అతి ఖరీదైనది ఏది? మూగపట్టు. సింగపూర్ దేశం యొక్క అధికారిక భాష ఏది? ఇంగ్లీషు, చైనీసు, తమిళం మూడు పైవన్నీ. భూమి మీద అత్యంత తీయని పండు ఏది? కరాబోవా మ్యాంగో. దేనివల్ల ముఖంపై ముడతలు ఎక్కువగా వస్తాయి? ఎండ. గౌతమ బుద్ధుడు ఎక్కడ జన్మించాడు? లుంబిని. ఫ్లయింగ్ సిక్కుగా ప్రసిద్ధి చెందిన ఆటగాడు ఎవరు? మిల్కా సింగ్. భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఒక్క రైలు కూడా నడవదు? మేఘాలయ అండ్ సిక్కిం. ఏ పండు ఎక్కువగా తినడం వల్ల బరువు తగ్గుతారు? యాపిల్. పిల్లలకు ఆహారంలో ఏ పోషకం ఎక్కువగా ఇవ్వడం మంచిది? ప్రోటీన్. శివ సముద్రంలో శివసముద్రం అనే జలపాతం ఏ నదిపై ఏర్పడింది? తుంగభద్ర. గోళ్ళు వేగంగా పెరగాలి అంటే ఏం చేయాలి? కీబోర్డ్ టైపు చేయడం. గుర్రం జీవితకాలం ఎంత? ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాలు. ప్రపంచంలో నాలుగు గుండెలు గల జీవి ఏది? Hag fish. ఏ గ్రంథి ప్రాణాన్ని కాపాడే హార్మోన్ని తయారు చేస్తుంది? అడ్రినల్. ఏ దేశంలో చనిపోయిన వారిని కూడా పెళ్లి చేసుకోవచ్చు? ఫ్రాన్స్. గొంతులో స్వరపేటిక లేని ప్రాణి ఏది? జిరాఫీ. భారతదేశంలో ఏ నగరాన్ని బ్లూ సిటీ అని పిలుస్తారు? జోధ్పూర్. ఒక్క సెకనుకు రెండు వందల సార్లు రెక్కలు ఆడించ ఆడించగలిగే పక్షి ఏది? హమ్మింగ్ పక్షి. రెండు వేల ఇరవై ఒకటి జూలైలో ఏ రాష్ట్రంలో రక్తపు వర్షం పడింది? కేరళ. జ్ఞాపక శక్తి ఎక్కువగా ప్రభావితం చేసే విటమిన్ ఏది? B twelve. ఏ దేశంలో బంగారాన్ని ప్రసాదంగా ఇస్తారు? ఇండియా. నిద్రని ఎన్ని దశలుగా విభజిస్తారు? ఐదు దశలుగా. మహాభారతాన్ని నాటక రూపంలో రచించిన కవి ఎవరు? గంగాధర కవి. ఆల్రెడీ చెప్పానండి ఇది. నెక్స్ట్, కేంద్రపాలిత ప్రాంతంగా కాకుండా ఉమ్మడి రాజధానిగా ఏర్పాటైన నగరం ఏది? హైదరాబాద్ అండ్ మద్రాస్. క్రింది వాటిలో అత్యంత ఖరీదైనది ఏది? కుంకుమ పువ్వు. ఈ క్రింది వాటిలో వేటిని తీసుకోవడం వల్ల చెమటలు రాకుండా ఉంటాయి? సబ్జా గింజలు. ఏ వ్యాధి ఉన్న వారికి కిడ్నీలు త్వరగా పాడవుతాయి? డయాబెటీస్. కప్ప నీటిని త్రాగకుండా ఎలా గ్రహిస్తుంది? చర్మం ద్వారా. మనిషి ఎన్ని గంటలు నిద్రపోతే త్వరగా చనిపోతారు. ఇక్కడ నేను ఆప్షన్ అయితే ఆప్షన్ ఏ అండి, అక్కడ ఆప్షన్ ఏలో ఆన్సర్ లేదు. ఆన్సర్ వచ్చేసి ఐదు గంటలు. రోజుకి ఐదు గంటల కన్నా తక్కువగా నిద్రపోవడం వల్ల మనిషి త్వరగా చనిపోతాడు. సో ఇదండి నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేసినటువంటి క్వశ్చన్స్. సో మనకి మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అండ్ మీకు యూజ్ఫుల్ అనిపించింది అంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేను May month, April month and June మంత్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. అండ్ అలాగే నెక్స్ట్ competitiveexams ఏమున్నాయి వాటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.